హలో అండి, welcome to our channel Sravani's lifestyle. ఇవాళ మన రెసిపీ వచ్చేసి గోంగూరతో శనగబేడల కర్రీ అనమాట. మనం నార్మల్గా పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసి అలాగ నిల్వ పచ్చడి అలా చేసుకుంటూ ఉంటాం కదా గోంగూరతోటి. ఎప్పుడు నార్మల్గా అవే చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా డిఫరెంట్గా అయితే శనగబేడలతో కర్రీ చేసుకున్నామని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేను ఫస్ట్ శనగబేడలను అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఇలాగా మంచిగా నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. తర్వాత అయితే ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే ఇలాగ పీసెస్ కింద కట్ చేసుకొని వేసుకున్నాను. ఇంకా అలానే ఒక 10 వరకు అయితే పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకున్నాను. మనకి పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ క్వాంటిటీ పడుతుంది అనమాట. ఎందుకంటే మనకి గోంగూర అనేది కొంచెం పుల్లగా ఉంటుంది కదా, దానికి కొంచెం ఎక్కువగానే పచ్చిమిర్చి అయితే పడుతుంది. నెక్స్ట్ ఇక్కడ మనం మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా గోంగూరని, అదైతే ఇందులోకైతే యాడ్ చేసేసుకుంటున్నాను. మనము శనగబ్యాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ముందే నానబెట్టి పెట్టుకుంటే మనకి ఫాస్ట్గా మంచిగా కుక్ అయిపోతుంది అనమాట. చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. ఇక్కడ నేను మనకి చిన్న వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయింది అనమాట ఫస్ట్ స్టార్టింగ్లో, ఎందుకని మీకు కొంచెం క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు ఇందులో గోంగూర అంతా యాడ్ చేసేసుకున్న తర్వాత ఒక చిన్న టీ గ్లాసు వాటర్ అయితే సరిపోతుంది మనకి, ఎక్కువ వాటర్ కానీ అవసరం లేదు. ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నాను. తర్వాత అయితే ఒక స్పూన్ అయితే పసుపు యాడ్ చేసుకుంటున్నాను. మనకి పసుపు అన్ని యాడ్ చేసేసుకున్న తర్వాత అయితే మనమైతే విజిల్ పెట్టేసుకుంటే ఒక 3-4 విజిల్స్కి అయితే మనకి మంచిగా అనేది పప్పు అవన్నీ మంచిగా ఉడికిపోతాయి. ఇప్పుడు మనం ఒక 3 విజిల్స్ అవి చూసాం కదా, మనకి మంచిగా అన్నీ ఉడికిపోయాయి అన్నమాట. మంచిగా చూసారు కదా, మనకి పైన గోంగూర కానీ మంచిగా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇదైతే మనం మంచిగా అయితే మనకి ముద్దకం ఉంటుంది కదా, దాంతో అయితే మంచిగా ఎనుపుకోవాలి. తర్వాత అయితే ఇక్కడ మనం తిరగమాతకైతే పెట్టేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, అలానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనము ముందుగా ఇలాగ ఎనిపి పెట్టుకున్నాం కదా, అదైతే ఇందాకైతే యాడ్ చేసేసుకోవాలి. మనకి ఎనిపేటప్పుడే కొంచెం మనకి టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే యాడ్ చేసేసుకొని ఎనుపుకోవాలన్నమాట. ఇప్పుడు మనం మంచిగా ఎనుపుకున్నది మొత్తం ఈ ఆయిల్లో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకి కర్రీ అనేది ఒక 3 డేస్ ఉన్నా సరే మనకి ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయట ఉంచుకున్నా కానీ ఎటువంటి స్మెల్ రాదనమాట. 3 డేస్ వరకు మనకు చక్కగా నిల్వ ఉంటుంది పచ్చడి అనేది, సారీ కర్రీ అనేది, శనగబేల కర్రీ, గోంగూర శనగబేల కర్రీ అనమాట. ఇప్పుడు మనకి మంచిగా ఆయిల్ అయితే ఫ్రై చేసుకుంటున్నాం కదా, మనం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. నేను ఇందాక గిన్నెలోకి అయితే యాడ్ చేసుకున్నాను అనమాట మెదిపేటప్పుడు, ఎందుకంటే నేను కుక్కర్లో ఇంకా వేరే కర్రీ చేద్దామని చెప్పేసి అయితే ఇంకా కుక్కర్ కడిగి పెట్టేసుకొని ఈ గిన్నెలోకి అయితే వేసుకొని అయితే ఎనుపుకున్నాను. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసేసుకొని ఈ ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక 5-10 మినిట్స్ అయినా మనకి మంచిగా ఉడికించుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, మనకి కర్రీ అనేది పుల్ల పుల్లగా ఉంటుందన్నమాట. గోంగూరతో ఇలాగనే ఒకసారి ట్రై చేసేయండి, ఎప్పుడు ట్రై చేయకపోతే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా నాకైతే గోంగూరతో ఇలా కర్రీ చేస్తారు కానీ తెలియదు అనమాట బిఫోర్ మ్యారేజ్. ఇంకా ఆఫ్టర్ మ్యారేజ్ ఇంకా మొత్తం చేస్తుంటే చూశాను, టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. చెప్పాలంటే ఈ కర్రీ అయితే మా అత్తమ్మే ప్రిపేర్ చేశారు, ఇంకా చాలా బాగుంటుంది. మీకైతే ఒకసారి ట్రై చేసేయండి. అలానే వీడియో కానీ నచ్చితే like, share and subscribe friend. Bye bye. ఈ రెసిపీ మాత్రం కంపల్సరీ ఒకసారి అయితే ట్రై చేసేయండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. Bye bye friends, thank you for watching.